గత ఆదివారం కథానిక దేవరకొండ బాలగంగాధర్ తిలక్ రాసిన ఆశాకిరణం మొదటి భాగం చదివాను. కథ కాస్త పెద్దది కాబట్టి రెండు భాగాలుగా విభజించి చదవటం సబబు అనిపించింది. కథ రెండో భాగంలోకి వెళ్లే ముందు రచయిత గురించి చెప్పిందే మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. తిలక్ రాసిన కవితకు వలె వీరి కథలకు కూడా ఆర్ద్రత ప్రధాన లక్షణం. జీవితాన్ని అసాధారణ దృక్పథంతో పరిశీలించి అనూహ్యమైన పరిస్థితులను, అవి సాంప్రదాయబద్ధం కాకపోయినా సానుభూతితో చిత్రించి చదువుల హృదయాలను స్పందింపజేస్తారు. ఆశాకిరణం అన్న ఈ రచనను కవితలు రాసిన చేయి రాసిన కథ అందామా, గుండెలు పిండే కావ్యం అందామా, ఆకలి మీద యాబ్స్ట్రాక్ట్ చిత్రం అందామా, ఏమందాం? విని మీరే నిర్ణయించండి. ఇప్పటి వరకు జరిగిన కథ. వెంకటేశ్వర్లు ఎలిమెంటరీ స్కూల్లో మాస్టర్ ఉద్యోగం చేస్తుండగా క్లాస్లో ఒకరోజు అనుకోకుండా కునుకు పట్టడం, ఆ సమయంలో క్లాసుకి ఇన్స్పెక్టర్స్ విచ్చేయటం, నిద్రపోతున్న వెంకటేశ్వర్లను చూసి ఉద్యోగంలో బ్లాక్ మార్క్ వేయటం, తత్కారణంగా ఉన్న ఉద్యోగం ఊడిపోతుందని భయపడి ఆవిడకు అర్థం చేసి చెప్పే ప్రయత్నం చేయటం, వినిపించుకొని ఇన్స్పెక్టర్స్ వెళ్ళిపోతుంటే వెంకటేశ్వర్లు ఆవిడ వెంటబడి చీర కొంగు పట్టుకులాగే ఆపే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో ఆవిడ పైట ఊడిపోవటం, ఆవిడతో చివాట్లు తినటం, చివరకు ఉద్యోగం ఊడిపోవటం చాలా నాటకీయంగా జరిగిపోతాయి. అప్పటి నుండి కుటుంబ పోషణా భారం మీద పడటం, గత్యంతరం లేని వెంకటేశ్వర్లు ముష్టి ఎత్తుదామని వీధిన పడినా ఆత్మాభిమానం అడ్డు రావటం, చిన్న దొంగతనం చేసి బతుకుదామని చేసిన ఆ ప్రయత్నాలు ఫలించకపోవటం, కుటుంబ పోషణా భారం ఎలా గట్టెక్కుతుందో అని అర్థం చేసుకున్న భార్య వంట పని కుదుర్చుకునే ప్రయత్నం చేసినా ఫలించకపోవటం, ఆఖరికి పేరెంట్ అంటర్గా నోముకి వెళ్ళి అక్కడ పెట్టిన అట్లు తిని ఆకలి తీర్చుకోవటం, కొన్ని అట్లు ఇంటికి తీసుకువచ్చి ఆకలితో ఉన్న భర్తకి పెట్టి ఆ మమతను ప్రదర్శించడం లాంటివి కథలో ప్రధానాంశాలు. ఇన్ని జరుగుతున్నా వెంకటేశ్వరులకి దారి తెన్ను తోచక తన నిస్సహాయ పరిస్థితి తెలియటం, ఇంతలో ఎదుగున కూతురు పెళ్లి చేయాలంటూ భార్య ప్రస్తావన తీసుకురావటం, పెళ్లి ఎలా చేయాలా అనే ఆలోచనలో వెంకటేశ్వర్లు నిద్రకు ఉపక్రమించడం జరుగుతుంది. ఇక కథ ఇక్కడి నుంచి ఎలా తిరుగుతుందో ఈనాటి రెండో భాగంలో విందాం.
2 రోజుల నుండి వెంకటేశ్వర్లు ఇంటికి వెళ్ళటం మానేశాడు. అతని చిన్న కొడుక్కి జబ్బు చేసింది. ప్రమాదకరమైన జబ్బు చేసింది. వాంతులు, విరేచనాలు. తిరిగి తిరిగి వచ్చిన తనకి ఈ విషయం తెలియదు. కాళ్ళు చేతులు చల్లబడిన పిల్లవాణ్ణి జయ ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. భార్య నడవాలో పడుకుని ఉంది. ఆమె ఏడుస్తోంది కాబోలు, తనకు తెలియదు. వెళుతూనే, ఎక్కడైనా బియ్యం దొరికాయా? ఆకలవుతుంది, అన్నం పెట్టు అన్నాడు. ఈ మధ్య ఎప్పుడూ అతను అన్నం పెట్టమని అడగలేదు. ఎవరైనా వచ్చి తినమంటే తినేవాడు. లేనిదే అందరూ ఇంట్లో పస్తు అని గ్రహించి నోరు మూసుకుని పడుండేవాడు. అలాంటిది ఈ ఎప్పటి చేతకానితనంతో చావు బతుకులతో ఉన్న కొడుకు కోసం మూర్ఛిల్లే ఆమె దగ్గరికి వెళ్ళి కులాసాగా అన్నం పెడతావా అన్నాడు. ఆమె చటుక్కున ఉగ్రరూపంతో లేచింది. విడిపోయిన జుట్టుతో జ్వలించే కళ్లతో ఛ పశువా అని అరిచింది. అరుస్తూనే పక్కన ఉన్న చెంబును తల మీదకి బలం కొద్దీ విసిరింది. చెంబు గురితప్పి తలుపుకి తగిలి పిడుగుపాటంత చప్పుడయింది. అతను స్తంభించిపోయాడు. ఏమీ అర్థం కాలేదు. ఆమె నిలువెత్తున నేల మీద దొర్లుతూ కొడుకో అని మొత్తుకుంటోంది. కొడుకు పోయాడా? అతనికి భయం వేసింది. ఇంటిల్లిపాది తన చుట్టూ మూగి నువ్వే హంతకుడివి అని అరుస్తున్నట్టు అనిపించింది. పోలీసులు వచ్చి తనని జైలుకు లాక్కు వెళుతున్నట్టు అనిపించింది. అతను గబగబా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచో ఎవరి నుంచో అతనికి తప్పించుకు పారిపోవాలనిపించింది. ఆ రాత్రి అంతా వీధులన్నీ తిరుగుతూ ఇక్కడ అక్కడా కూర్చుంటూ కాలం గడిపాడు. ఎక్కడికి పారిపోవటం, ఎవరి నుంచి అని ప్రశ్నించుకున్నాడు. అతనికి మెరుపులా జవాబు తట్టింది. తన నుంచి, తన బతుకు నుంచి. అంతకన్నా మార్గం లేదు. మృత్యువే శరణ్యం. అదే అతనికి శాంతినిస్తుంది. ఈ సమస్యలకు పరిష్కారం సూచిస్తుంది. సత్రం అరుగు మీదకి వెళ్ళి పడుకున్నాడు. ఎలా చావాలో, ఎప్పుడు చావాలో నిశ్చయించుకున్నాడు. తను గాని తన కుటుంబం కానీ ఇక బతకలేదు. బతికే మార్గం లేదు. తానేం చేయలేడని ఇదివరకే రుజువైంది. తనంత వెధవ బతుకు బతికి లాభం లేదు. తర్వాత రోజున రైలు క్రింద తలపెట్టడమే మార్గం అనుకున్నాడు. ఎలా చావాలో ఆలోచించుకుంటూ నిద్రపోయాడు. బాగా ఎండ మీద పడుతూ ఉంటే వెంకటేశ్వర్లకి మెలకువ వచ్చింది.
ముష్టి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళ కుండలు ఎండలో నల్లగా మెరుస్తున్నాయి. వెంకటేశ్వర్లు ఒకసారి తన పిల్లల్ని చూడాలనుకున్నాడు. తన వీధి మొగ వరకు వెళ్ళాడు. అతనికి ధైర్యం చాలలేదు. అతని భార్య లోపలికి రానివ్వదేమో. మళ్ళీ ఏమిటి ఈ మమకారం? తన ఇంటి పక్క వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు. వాణ్ణి ఆపి, ఎరా మా చిన్నబ్బాయికి జబ్బు చేసిందట, బతికాడా చచ్చిపోయాడా అన్నాడు. బతికాడు, నిన్న సాయంత్రం ఆసుపత్రి నుంచి తీసుకొచ్చారు అంటూ వెళ్ళిపోయాడు. పోన్లే అనుకుని వెనక్కి తిరిగాడు. మళ్ళీ సత్రం అరుగు మీదకి వచ్చాడు. అతనికి తన చిన్నతనం అంతా జ్ఞాపకం వచ్చింది. తనకి కాస్త దెబ్బ తగిలినా జబ్బు చేసిన తల్లి చేసే ఆర్భాటం, ఆదరం, లాలన అన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఇప్పుడు ఎవరున్నారు అతనికి? ఏం వెంకటేశ్వర్లు ఇలా ఉన్నావే, మొహం అలా మాడిపోయిందే, నాన్నా ఈ పాలు తాగు అని ఎవరంటారు? అతనికి ఏడుపు వచ్చింది. చచ్చిపోదామనుకున్న వెంకటేశ్వర్లు ఆఖరిసారిగా తన మీద తను జాలిపడి ఎంతోసేపు ఏడ్చాడు. మధ్యాహ్నం సత్రం గుమస్తా వీధిలోకి వెళ్తూ తనకిచ్చిన రెండు అరటిపళ్ళు తిని కడుపు నిండా నీళ్లు తాగి గోడను ఆనుకుని కూర్చుండిపోయాడు. సాయంత్రం అవుతున్న కొలది అతనికి భయం ఎక్కువవుతోంది. అతనికి చావడం తప్పదు. ఆ నిర్ణయం మారదు. కానీ ఏదో బాధ, ఏదో తీపి అతనిలో గందరగోళం చేస్తున్నాయి. అతను పళ్ళు బిగిబట్టి కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అతని బాల్యం, కాపురం, పిల్లలు, బడి, ఇన్స్పెక్టరు అన్నీ అతని మనసులో గిర్రును తిరుగుతున్నాయి. రోడ్డు మీద ఏదో శవాన్ని మోసుకు వెళ్తున్నారు. అతను చూడలేక మొహం పక్కకు తిప్పుకున్నాడు. మళ్ళీ ఆకలి మొదలుపెట్టింది. ఆకలితో పాటు నీరసం. ఆ నీరసంలో ఒళ్ళంతా బిగుసుకుపోతున్నట్టు అనిపించింది. మళ్ళీ ఈసారి గట్టిగా అనిపించింది, చచ్చిపోవడమే మంచిదని. చీకటి పడేవేళ అతను లేచాడు. ఇంకా గంట మాత్రమే టైం ఉంది రైలు రావటానికి, తాను చావటానికి. గబగబా నడవటం మొదలుపెట్టాడు. వంతెన దాటాడు. పొలాలమ్మట పడిపోవటం మొదలుపెట్టాడు. అక్కడ రైలు పట్టాల వద్ద జనసంచారం ఉండదు. స్టేషన్కి మైలు పైగా దూరం ఉంటుంది. అక్కడ అటూ ఇటూ చెట్లు గుబురుగా ఉంటాయి. రైలు అక్కడ మలుపు తిరుగుతుంది. అక్కడ తలపెట్టితే రైలు వస్తున్నట్టే తెలియదు. హఠాత్తుగా రైలు మలుపు తిరిగి మీద నుంచి తెలియకుండా పోతుంది. వెంకటేశ్వర్లు పట్టుదలగా రెండు పొలాల మధ్య ఉన్న దారమట నడుస్తున్నాడు.
అరుణవర్ణంలోంచి నలుపులోకి మారుతున్నట్టు మబ్బులు, నల్లగా బొద్దుగా ఉన్న తుమ్మ చెట్లు, దిగులు దిగులుగా ఏడుస్తున్నట్టు వీచే గాలి, పిట్టల పురుగుల అస్పష్టపు కూతలు అన్నీ అతన్ని చచ్చిపో చచ్చిపో అని హెచ్చరిస్తున్నట్టున్నాయి. ప్రకృతి అంతా అతని చావు కోరుతున్నట్టు, అతన్ని చావుకి తరుముతున్నట్టు ఉంది. ఏ వెంకటేశ్వర్లు, నిన్నే, ఆగబోయ్ కేక. వెనకాల సైకిల్ మీద సూర్యనారాయణ. వెంకటేశ్వర్లు నిల్చున్నాడు. సూర్యనారాయణ రోజూ బడి వదలగానే అడ్డదారిని అక్కడికి దగ్గరలో ఉన్న అత్తవారి ఊరు వెళతాడని వెంకటేశ్వర్లకి తెలుసును. ఇలా ఎక్కడికోయ్ అన్నాడు సూర్యనారాయణ. వెంకటేశ్వర్లు మాట్లాడలేదు. సూర్యనారాయణ తను పనిచేసిన ఎలిమెంటరీ స్కూల్లో మాస్టారు. నీకేమైనా బుద్ధుందా? నువ్వేమైనా మనిషివేనా అన్నాడు సూర్యనారాయణ కోపంగా. హతబుద్ధి అయి చూస్తున్నాడు వెంకటేశ్వర్లు. అతనికి కోపం రాలేదు. సూర్యనారాయణ ఏమంటున్నాడో అర్థం కాలేదు. మన కులం మన గౌరవం ఏమైనా నిలబెట్టేట్టు ఉన్నావా? నీ మూలాన్ని మేమందరం తలెత్తుకు తిరగాలా అక్కర్లేదా? ఛీ, సిగ్గుండాలి. కన్న కూతుర్ని పబ్లిక్గా తారుస్తావా? అచ్చోసిన ఆంబోతులా వదిలివేస్తావా? ఈవేళ మధ్యాహ్నం సూర్య లాడ్జిలోంచి వస్తుంటే చూసి నిశ్చేష్టుణ్ణైపోయాను. వాడు లేడు బ్రోకర్ వెంకయ్యగాడు, వాణ్ణి అడిగితే ఆ ఏజెంట్ గాడికి 15 రూపాయలకి కుదిరిందని చెప్పాడు. తల కొట్టేసినట్టు అయిపోయింది. నా కూతురైతే అక్కడే రోడ్డు మీద నరికేసి ఉండేవాణ్ణి. ఎందుకురా ఇన్నేళ్ళొచ్చి కుటుంబాన్ని అదుపులో పెట్టుకోలేని వాడవు? చావకూడదురా? ఇంకా తగుదునమ్మా అని బతుకున్నావా? నేనైతే రైలు కింద తలపెట్టేసి ఉండేవాణ్ణి. ఛీ, సిగ్గుమాలిని బతుకు, నీది ఒక బతుకేనా అంటూ సూర్యనారాయణ నేల మీద కాంటించి ఉమ్మేసి సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. వెంకటేశ్వర్లు స్తంభితుడై ఓ 5 నిమిషాల పాటు సూర్యనారాయణ వెళ్ళిన వైపు వెర్రిగా చూస్తూ నిల్చునిపోయాడు. క్రమంగా అతని మొహంలో ఏదో ఆనందం లాంటి కాంతి కమ్మింది. నిర్జనమైన ఆ పొలాల మధ్య ఫక్కుమని నవ్వేశాడు. ఇక నేను చావనక్కర్లేదు అనుకున్నాడు. నడి సముద్రంలో కొట్టుకుపోతున్న అతనికి ఏదో నావ దొరికినట్టయింది. అతనికి వెర్రి ఆనందం కలిగింది. ఎవరికైనా కౌగిలించుకుని తనకి పట్టిన అదృష్టాన్ని గురించి చెప్పుకోవాలనిపించింది. ఇన్నాళ్లకి తనకొక దారి దొరికింది. బతకడానికి ఆధారం దొరికింది. ఇక తాను చావనక్కర్లేదు. వెంకటేశ్వర్లు వెనక్కి తిరిగి కులాసాగా నడవటం మొదలుపెట్టాడు. అతనిలో నీరసం హరించుకుపోయింది. చీకట్లో ఒక్కడు చేలదారిని నడిచి ఇంటికి వెళ్ళాడు.
నడవలో ఎవరూ లేరు. గదిలోకి తొంగి చూశాడు. పెళ్ళాం పిల్లలు అప్పుడే నిద్దట్లో ఉన్నారు. అరే, తనని గురించి వీళ్ళెవరూ ఆలోచించడం లేదా? తన మాటే తన ఉనికే మర్చిపోయారా? అతనికి కోపం వచ్చింది. పెరట్లో అరుగు మీదకు వెళ్ళి కూర్చున్నాడు. బాదం చెట్టు కొమ్మల్లో చీకటి దట్టంగా ఉంది. రెండు నక్షత్రాలు కొమ్మల మధ్య మెరుస్తున్నాయి. నానా, అన్నానికి రా అని పిలుపు. వెంకటేశ్వర్లు తలపైకెత్తి చూశాడు. తన చిన్న కూతురు 12 ఏళ్లది. లేచి ఆమె వెనకాలే వంటింట్లోకి వెళ్ళాడు. కంచం నిండా అన్నం ఉంది. వేపుడు ముక్కలు, పచ్చడి, చారు, ఓహ్, చాలా రుచిగా ఉన్నాయి. తృప్తిగా తిని త్రేయించాడు వెంకటేశ్వర్లు. నడవలో పడుకున్న వెంకటేశ్వర్లకి అర్ధరాత్రి మెలకువ వచ్చింది. అతన్ని ఏదో ఎప్పుడూ ఎరుగని సుఖము, తృప్తి చుట్టుకున్నాయి. అతనికి అందర్నీ లేపి కబుర్లు సరదాగా చెప్పాలనిపించింది. అతను చిన్నతనంలో నేర్చుకున్న గీత గోవిందం పాట పాడాలనిపించింది. చటుక్కున అతనికి ఏదో తప్పు చేసినట్టు అనిపించింది. ఇంత ఆనందానికి సుఖానికి కారణమైన పెద్ద కూతుర్ని తాను అభినందించనే లేదు. దగ్గరగా వెళ్ళి అమ్మా, నే సంతోషిస్తున్నాను అనొద్దు. తాను కృతజ్ఞుడుగా ఎలా ఉండగలడు? అతను లేచి గదిలో చూశాడు. అక్కడ జయ లేదు. నాలుగు వైపులా చూశాడు. జయ లేదు. పెరటి తలుపు తీసి చూశాడు. దొడ్లో బాదం చెట్టు కింద జయ కూర్చొని ఉంది. చవితినాటి వెన్నెలలో స్పష్టాస్పష్టంగా గోచరిస్తోంది. ఆమె జుట్టు విడిపోయి మొహం మీద భుజాల మీద పడుతోంది. ఆమె కాళ్లలో మొహం పెట్టుకుని ఉంది. వెంకటేశ్వర్లు ఆమె వైపు 2 అడుగులు వేశాడు. కానీ ఇంతలో ఆమె వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు చప్పుడు వినిపించింది. అతనికి అర్థం అవ్వలేదు. ఓ నిమిషం ఆమె వైపు చూసి చప్పుడు కాకుండా వెనక్కి తిరిగి వచ్చి నడవలో పడుకున్నాడు. ఈవేళ కాదు, మరెప్పుడైనా కృతజ్ఞత చెబుతాను అనుకుని కళ్ళు మూసుకున్నాడు.